నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సహజంగా Congress పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది, అంటే లీడర్లకు స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. అది కాస్త కొంత మిస్లీడ్ అయ్యి లాస్ట్కి ఎవరి ద్వారా యమునా తీరే అన్నటువంటి పరిస్థితిలో ప్రస్తుతం తెలంగాణ Congress పార్టీ కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇన్ఛార్జ్ మార్చిన తర్వాత meenakshi natarajan మెల్లమెల్లగా తన మార్క్ ఏంటో చూపించుకునే దిశగా ఇప్పుడు Congress పార్టీలో కొంత గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే ఓవైపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మరోవైపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ముందర ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో గాడి తప్పినటువంటి Congress పార్టీని, గాడి తప్పినటువంటి Congress పార్టీ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి పూర్తి స్థాయిలో meenakshi natarajan పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అనేక పార్లమెంట్ నియోజకవర్గాల మీద వరుసగా సమీక్షలు చేస్తోంది. పెద్ద ఎత్తున లీడర్లను అందరినీ పిలిచి మరీ క్లాస్ తీసుకుంటోంది. మొదటి నుంచి ఉన్నటువంటి ఆరోపణ ఏంటంటే ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వంలో ఇన్ని మంచి స్కీమ్స్, మంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అది కొంత గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళడంలో Congress పార్టీ నాయకులు, Congress పార్టీ మరీ ముఖ్యంగా ఫెయిల్యూర్ ఉంది అనేది అది అందరూ యాక్సెప్ట్ చేస్తున్నటువంటి మాట. మరోవైపు గతంలో నుంచి కూడా రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో, అనేక డయాస్లో, అనేక Congress పార్టీ అంతర్గత మీటింగుల్లో ఖచ్చితంగా కూడా కొంత Congress పార్టీ కొంత పథకాలను ప్రజలకు చేర్చడంలో ఫెయిల్యూర్ ఉంది అని ఆయనే స్వయంగా చాలా సందర్భాల్లో చెప్పినటువంటి మాట, వాళ్ళ పార్టీ నాయకులకు కూడా క్లాస్ తీసుకున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పి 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 Congress పార్టీలో ఎవరు కూడా దారికి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు తీరా meenakshi natarajan వంతు వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు meenakshi natarajan నిన్న తాజాగా గత 2 రోజులుగా నాగర్ కర్నూలు సంబంధించినటువంటి పార్లమెంట్ వ్యవహారం కుతుకుతా ఉడుకుతోంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీకి అట్లాగే ఏఐసిసి నేతగా ఉన్నటువంటి సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే మధ్య భగ్గుమనేటటువంటి విభేదాలు వస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా ఇప్పుడు సంపత్ కుమార్ meenakshi natarajan అంటే ఎవరైతే క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి ఉన్నాడో ఆయన మీద ఇప్పుడు ఇన్ఛార్జికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఎందుకు ఫిర్యాదు అంటే అలంపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయుడిని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి ఇంటికి పిలిపించుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఏంటని మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఇప్పుడు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి ఎందుకు తిరుగుతున్నారంటూ కూడా Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కి ఫిర్యాదు చేసినటువంటి సందర్భం. తాజాగా నాగర్ కర్నూలు, మహబూబ్నగర్, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశం గాంధీ భవన్లో జరిగింది. మరి పార్టీ నిర్మాణం మీద, ప్రభుత్వ పథకాల ప్రచారం పైన విశ్లేషణ చేసి ఇట్లాంటి అంశాలన్నీ కూడా చర్చకు వచ్చాయి. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవైపు ఉంటే 3 నియోజకవర్గాల నాయకులు మాట్లాడినట్టుగా ఈ అంశాల మీద కొంత ఇన్డెప్త్గా డిస్కస్ చేసింది. సో ఈ సందర్భంలో నాగర్ కర్నూలు సమావేశంలో ఎంపీ మల్లు రవిని లక్ష్యం చేసుకుని మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కొంత ఆయన వర్గం నాయకులు మీనాక్షి నటరాజన్కు పెద్ద ఎత్తున ఫిర్యాదుల వెల్లువ అక్కడ ఆ మీటింగ్లో కనిపించింది. 10 ఏళ్లు కష్టపడినటువంటి మమ్మల్ని పక్కన పెట్టి ఇతరులకు ప్రియారిటీ ఇస్తారనేది సంపత్ వర్గం మల్లు రవి పైన కొంత ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది.
మరి మహబూబ్నగర్ పార్లమెంట్ సమావేశంలో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అట్లాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా అధికారుల పైన ఫిర్యాదు చేశారు. అంటే వీళ్ళెవరూ అధికారులు ఎవరు మాట వినట్లేదు, అధికార పార్టీ ప్రతినిధులు తాము చెప్పే విషయాలు అధికారులు వినడం లేదని మీనాక్షికి స్వయంగా చెప్పినట్లు సమాచారం. మరి ఇప్పుడు అదే విషయమే వరంగల్ పార్లమెంట్ సమావేశంలో కూడా అక్కడ స్థానిక అంశాలను కూడా ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్లినట్లుగా తెలుస్తోంది. మరి ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని meenakshi natarajan పదే పదే ఆ నాయకులకు హితబోధ చేసినట్టుగా తెలుస్తోంది. Congress ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లాలని రాష్ట్ర Congress వ్యవహారాల Inchanrge meenakshi natarajan 3 నియోజకవర్గ నాయకులు కూడా దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తోంది. గాంధీ భవన్లో 3 నియోజకవర్గాలను కూడా విడివిడిగా జరిగినటువంటి సమావేశంలో ఆమె మాట్లాడుతూ కూడా పథకాల ప్రభావం క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా స్పష్టంగా తీసుకెళ్లాలని, అది తీసుకెళ్లకుండా ఉన్న సిచ్యువేషనే కనిపిస్తుంది అనేది ఆమె అభిప్రాయపడింది. మరోవైపు ప్రజల్లో ఉన్నటువంటి విశ్వాసాన్ని రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అనుకూలంగా మలుచుకోవాలని కూడా ఆమె సూచనలు చేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా కొంత సీనియర్లు జూనియర్ల మధ్య సమన్వయంతో ముందుకెళ్లాలనేది కూడా ఆయన కూడా దిశానిర్దేశం చేశారు. సో ఇప్పుడు సమావేశంలో సీఎం సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి, 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇక ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఉంది. మరి ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ అంటే జగిత్యాల ఈ అంశం వచ్చే అవకాశం ఉంటుంది. జీవన్ రెడ్డి తెర మీదకి వస్తారు. ఎందుకంటే ఆ అంశం ఏదైతే బీఆర్ఎస్ పార్టీని Congress పార్టీలో తీసుకున్నటువంటి అంశం, అది ఓన్లీ ఒక సంపత్ కుమార్ వరకే ఆ వ్యవహారం కొంత కాలేదు. అది ఆఖరికి ఇప్పుడు చాలా నియోజకవర్గాలు స్ప్రెడ్ అయింది. ఎందుకంటే పాత Congress వర్సెస్ కొత్త Congress గా ఎప్పటి నుంచో ఉంది. అంటే ఎప్పటి నుంచో ఇన్ the sense లీడర్లని బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత వాళ్ళని ఇక్కడ తీసుకోవటం, వాళ్ళందరూ కూడా ఒక సమన్వయం లేమి అందరి మధ్య కనిపిస్తోంది. ఇక మరీ ముఖ్యంగా నామినేటెడ్ పదవులు దక్కలేదనే ఒక ఆకాంక్ష, అంటే ఏదో ఒక ఎక్స్పెక్ట్ చేయటం అధికారంలోకి వచ్చిన తర్వాత. మరోవైపు ఇక Congress పార్టీలో కార్యకర్తల్ని విస్మరిస్తున్నారు, Congress కార్యకర్తలకు ఏమీ అవ్వట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే Congress పార్టీ నాయకులందరూ కూడా మాకు ముందే బాగుండే, ఇప్పుడు Congress పార్టీ అధికారం అని చెప్పుకున్నప్పుడు కూడా మాకేం ఫాయిదా లేదు అనేది ఓపెన్గానే చాలామంది Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇక ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అన్ని అంశాలకు పులి స్టాప్ పెడుతూ meenakshi natarajan ఒక ఆల్ ఆఫ్ సడన్ ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటి ఆ డెసిషన్ అంటే, ఇప్పుడు నెలకు 2 సార్లు క్యాబినెట్ జరగాలన్నది ఒక డెసిషన్ అయితే, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా కాగానే ఒక కండిషన్ పెట్టారు. అంటే సమస్యలు చెప్పుకోవటానికి వారానికి ఒక మంత్రి, నెలకు 4 మంత్రులు కింద గాంధీ భవన్కు రావాలి అని ఒక దిశానిర్దేశం చేశారు. ఆఖరికి Cm Revanth Reddy కూడా రావాలి అని ఒక కండిషన్ పెట్టాడు. కానీ ఒక దాదాపుగా నాకు తెలిసి 3-4 నెలల నుంచి ఇది గాడిని తప్పింది. అసలు ఎవరు కూడా మంత్రులు గాంధీ భవన్కి కేవలం ప్రెస్ మీట్లు ఉంటే తప్ప రానటువంటి పరిస్థితి. ఎవరు కూడా ఫిర్యాదులు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు, లేకుంటే ఎవరిని కలుస్తున్నటువంటి దాఖలాలు కూడా లేవు. అది కాస్త అటకెక్కింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా రీవోక్ చేసే పరిస్థితిలో meenakshi natarajan ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు అందరి మంత్రులు కూడా షెడ్యూల్ చేసి గాంధీ భవన్కి వచ్చి ఫిర్యాదులు తీసుకోవాలనే ఒక అంశాన్ని మరొకసారి రీవోక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మరొక అంశం ఏంటంటే, నెలకు 2 సార్లు క్యాబినెట్ నిర్వహించాలి. క్యాబినెట్ నిర్వహిస్తే ఖచ్చితంగా ఇన్డెప్త్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. 2 సార్లు క్యాబినెట్ మీటింగ్ నిర్వహించి పథకాలు అట్లాగే పాలనాపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా అక్కడ ఉన్నటువంటి కోఆర్డినేషన్ గ్యాప్స్ని కానీ ప్రభుత్వం అధిగమించాలనే కసరత్తు చేయాలనే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు పథకాల నిర్వహణలో కూడా కొంత గందరగోళం ఉన్నటువంటి నేపథ్యంలో అమలు చేస్తున్నా కూడా పూర్తిగా ఫలితం దక్కట్లేదు. తద్వారా ప్రజలకు పూర్తిగా ఆ ఫలాలు అందట్లేదు. మరోవైపు ప్రజల్లోకి బలంగా పథకాలు కూడా చేరట్లేదు. దీంతో ఇప్పుడు మంత్రుల పోర్ట్ఫోలియోల పైన కూడా ఇప్పటికీ కూడా, అంటే Congress పార్టీ ప్రభుత్వం వచ్చి 18 నెలలుగా వస్తుంది, ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ శాఖల మీద వాళ్ళ పట్టు ఇంకా బిగించడం లేదు, పట్టు పూర్తి స్థాయిలో వాళ్ళకి వచ్చినట్టుగా కనిపించట్లేదు. చాలా వరకు ఆ శాఖల మీద ఫిర్యాదులు రావటం, మరోవైపు తాజాగా ఐఏఎస్ల బదిలీల తర్వాత కొంత పూర్తి స్థాయిలో పాలనంతా కూడా గాడి తప్పింది తెలంగాణలో. అందుకనే ఇప్పుడు చక్కదిద్దేందుకు కొంత నష్ట నివారణ చర్యలు తీసుకునేందుకు కొంత meenakshi natarajan రంగంలో దిగినట్టుగా తెలుస్తుంది. మరోవైపు చక్కదిద్దేనే కొంత నష్టం తప్పుతుంది అనే హెచ్చరికలు కూడా జారీ చేసి తెలుస్తుంది. ఇప్పుడు meenakshi natarajan జోక్యంతో అన్ని లోపాలను కూడా కొంత సరిదిద్ది బహిర్గతంగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పట్టు కోసం ముఖ్యమంత్రి తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రతి నెలలో 2 సార్లు కేబినెట్ మీటింగ్ నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు మంత్రుల పైన కూడా అజమాయిషీ పెంచే యోచనలో Cm Revanth Reddy కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద ఇప్పుడు Cm Revanth Reddy అట్లాగే meenakshi natarajan ఇద్దరు కూడా Congress పార్టీని, ప్రభుత్వాన్ని కూడా గాడిలో పెట్టేందుకు తీవ్ర స్థాయిలో కృషి చేస్తున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యతిరేకతను, ఇతర పార్టీల మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రభుత్వంలో పాజిటివ్ను పెంచుకునేందుకు ఆ దిశగా అడుగులు పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మీరు కూడా meenakshi natarajan వ్యవహారం పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.